య నమ శ్రీ గణేశాయ నమ శ్రీ గురుభ్యో నమ వారిద్దరూ కాశీ చేరిన తర్వాత త్వష్టకు అవధూత బోధించిన కాశీయాత్రా విధానం గురించి నామధారకునితో సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు విశ్వేశ్వరుని దర్శనము అంతర్గృహయాత్ర దక్షిణోత్తర మానసయాత్ర యాత్ర స్నానము దానము అర్చన శ్రాద్ధము అన్నపూర్ణ విశ్వేశ్వర బిందుమాధవ డుండి వినాయక దండపాణి కాలభైరవ గుహ గుహకాశి మణికర్ణిక మొదలగునవి దర్శించి పూజ చేసి నీ పేరు మీదుగా ఒక లింగ ప్రతిష్ట చేసుకో ఇలా చేస్తే నీ గురుభక్తి దృఢమై ఈశ్వర అవుతుంది కనుక నీవు నిస్సందేహంగా నీ మనస్సులో గురుచరణాలను స్థిరంగా నిలుపుకో అని చెప్పి రెప్పపాటులో అవధూత అదృశ్యమయ్యారు ఆశ్చర్యచకిదుడై ఆహా ఈ మహాత్ముడు నా గురుకృప వలన సాక్షాత్కరించిన విశ్వేశ్వరుడే సందేహము లేదు తనను నేను ఆరాధించకున్నా ఆయన ప్రసన్నుడవటం గురుకృప వలనే కదా లేకపోతే ఎన్నో సంవత్సరములు తపస్సు చేసిన ప్రసన్నుడు కాని ఈశ్వరుడు నాకెందుకు ప్రసన్నుడవుతాడు అనుకొని యథావిధిగా కాశీయాత్ర లింగ ప్రతిష్ట చేశాడు అతడు ధ్యానించగానే లింగములో శంకరుడు దర్శనమిచ్చి వరం కోరుకోమన్నాడు అతడు తన గురువు గురు భార్య మొదలగున వారు అడిగినవి విన్నవించాడు శంకరుడు వరమిచ్చి నాయన నీ గురుభక్తికి మెచ్చాను నీవు విశ్వకర్మ అనే సృష్టికర్త అవుతావు అని ఆశీర్వదించి అదృశ్యుడయ్యాడు త్వస్త సంతోషించి తన గురువు గురుపత్ని పిల్లలు కోరినవన్నీ సృష్టించి సమర్పించుకున్నాడు గురువు సంతోషించి అతనికి జ్ఞానము సర్వసిద్ధులు నవనిధులు యశస్సు కలిగేలా ఆశీర్వదించారు కనుక గురుభక్తి వలన సాధ్యము కానిది ఏదీ లేదు గురుభక్తునికి ముగ్గురు మూర్తులు వసూలవుతారు గురువు లేక మోక్షము సిద్ధించదు శ్రీగురుడు గురుసేవా ప్రాశస్తం చెప్పడం అయ్యేసరికి సూర్యోదయమైంది సాయం దేవుడు శ్రీగురునికి నమస్కరించి ఆనందపారవస్యంతో ఓ కృపామూర్తి నాకిప్పుడు ఒక అపూర్వమైన దర్శనమైంది మీరీ కథలో భాగంగా కాశీయాత్ర వివరిస్తుంటే నేను మీతో కలిసి కాక్షిక్షేత్రం దర్శించినట్లు అనుభవమైంది అది నిద్రావస్థో లేక స్వప్నమో తెలియటం లేదు జగద్గురు మీ నిజతత్వం తెలియని మూడులకు విశ్వేశ్వరులైన మీరు మానవులుగా కనిపిస్తున్నారు మీరు ఎక్కడ ఉంటే అదే కాశీ అంటుంటే అతని శరీరమంతా రోమాంచితమై కంఠం గద్గదమైంది అతడిలా శ్రీగురుని స్థుతించాడు మొదట అద్వైయులుగా ఉండి సంకల్ప మాత్రాన ఈ బ్రహ్మాండ రూపం ధరించి మరలా దానిని పాలించడానికి అవతరించిన ఓ నృసింహ సరస్వతి మీ పాదపద్మములకు వందనములు ప్రభావం వలన ధర్మం నశించి యజ్ఞయాగాదులు కరువైనప్పుడు దేవతల ప్రార్థనను అనుసరించి భూమిపై అవతరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తూ లోకానికి జ్ఞానజ్యోతిని అనుగ్రహిస్తున్న ఓ నృసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు సంసారసాగరంలో మునిగి ఉన్న భక్తులను తరింప చేయడానికి అవతరించి చతుర్థాశ్రమం స్వీకరించి లోకోద్ధరణ చేస్తున్న ఓ నృసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు స్వామి మీ చరిత్ర చిత్రమైనది మీ కీర్తి భూమండలమంతా వ్యాపించింది మూగవానికి మాట్లాడే శక్తిని అనుగ్రహించారు గుడ్డివారికి దృష్టి గొడ్రాలికి సంతానం ఎండుకట్టెకు ప్రాణం విధవరాలికి సౌభాగ్యము భక్తులకు సిరి సంపదలు ప్రసాదించారు ఓ నృసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు పాపాన్ని దారిద్రాన్ని పోగొట్టి జగత్తుకు జ్ఞానజ్యోతి ప్రసాదిస్తూ కామధేనువు మరియు కల్పవృక్షాల వలె భక్తులు కోరినవన్నీ నెరవేరుస్తూ ముముక్షువులకు ముక్తిని కూడా మీరు అనుగ్రహిస్తున్నారు వేదాలకు కూడా అతీతమైన స్వరూపం గల ఓ నృసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు ఓ గురుమూర్తి మీ పాదపద్మములను నిత్యము స్మరించేవారికి సర్వ తీర్థక్షేత్రాలను సేవించిన ఫలితము వాటిని దర్శించిన వారికి వేలాది అశ్వమేధాది యాగాలు చేసిన ఫలితము ప్రసాదిస్తున్న ఓ నృసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారము వేదాలకు కూడా మీ నామ మహాత్మ్యం అంతుపట్టనిది సకల భువనాధిపతులైన మీ పాదద్వయాన్ని నా హృదయ కమలంలో నిలుపుకొని మనసారా మరలా మరలా నమస్కరిస్తున్నాను ఓ నృసింహ సరస్వతి మీ పాద పద్మములకు నమస్కారములు శ్రీ సద్గురు నన్ను రక్షించు వేదాలకు కూడా అంతుపట్టని మీ పరిశుద్ధమైన చరిత్రను నేనేమి వర్ణించగలను మీరు ఓంకార స్వరూపులు పంచభూతాలు సూర్యచంద్రులు జీవాత్మ అనే ఎనిమిది రూపాలలో మీరీ విశ్వరూపం ధరించారు ఓ నృసింహ సరస్వతి మీ పాదపద్మములకు నమస్కారములు ఈ కలియుగంలో భక్తులను ఉద్ధరించడానికి దండకమండలు దారి అయిన యతీశ్వర రూపంలో అవతరించి భీమా అమరజా సంగమంలో శ్రీ నృసింహ సరస్వతి అను పేరు అనివసించిన శ్రీగురు మీ పాదపద్మములకు నమస్కారములు ఈ ప్రపంచంలోని భక్తులనందరినీ తరింపచేయడానికి యోగులకు దీక్షను అనుగ్రహించడానికి గాన్గాపుర క్షేత్రంలో వెలిసి నాలుగు పురుషార్థాలు ప్రస ప్రసాదిస్తున్న ఓ నృసింహ సరస్వతి మిమ్మల్ని సుతించడం వలన నాలోని దోషాలన్నింటినీ జయించి మీ పాదపద్మనులకు నమస్కరిస్తున్నాను శ్రీ గురు స్తోత్రమైన ఈ అష్టకాన్ని నిత్యము పఠించిన వారికి బలము సంపద సద్బుద్ధి వర్చస్సు పుత్ర పౌత్రాభివృద్ధి ఆయురారోగ్యాలతో కూడిన ఐహిక సౌఖ్యానికి తోడు అటు తర్వాత ముక్తి కూడా లభించగలదు శ్రీగురుడు సంతోషించి నాయన నీకు కాశీ దర్శనమైంది కదా ఇందువలన నీ వంశంలో ఇరవై ఒక్క తరాల వారికి ఫలం సిద్ధించింది నీవు మా దగ్గరుండి మా పాదసేవ చేసుకో కానీ అలా చేయాలంటే ఆ లెచ్చరాజు సేవలో ఉండకూడదు కనుక నీ భార్యాబిడ్డలను తీసుకొని వచ్చి గంధర్వనగరంలో ఉండు అని చెప్పి అతనిని వెంట పెట్టుకొని గ్రామంలోని తమ మఠానికి తిరిగి వచ్చారు సాయందేవుడు ఆ ప్రకారమే స్వగ్రామానికి వెళ్ళి భార్యాబిడ్డలను తీసుకొని ఒక భాద్రపద శుద్ధ చతుర్దశి నాటికి గంధర్వపురం చేరాడు అతడు శ్రీగురుని దర్శించి త్రిమూర్తి మాలకాకి మానస సరోవరంలో మునిగి రాజహంస అయినట్లు మీ దర్శన మాత్రం చేతనే మా పాపాలన్నీ నశించిపోతాయి గంగాజలము పాపాన్ని చంద్రుడు తాపాన్ని కల్పవృక్షము దైన్యాన్ని పోగొట్టగలదు కానీ పాప తాప దైన్యాలను మూడింటిని మీ దర్శనమే పోగొట్టగలదు మీ కృప పురుషార్థాలను వెంటనే ప్రసాదించగలదన్న శృతివాక్యము నాకిప్పుడు అనుభవమైంది అని మైమరచి గంతులేస్తూ తన మాతృభాష అయిన కన్నడంలో ఇలా స్థుతించాడు భూమిపై భక్తుల పాలిటి భాగ్యనిధి అవతరించిన శ్రీ నృసింహ సరస్వతిని చూడగలిగాను భక్తితో ధ్యానించే వారికి సుఖమిచ్చే జగత్పతి అయిన మీ చరణకమలాలు దర్శించగలిగాను సంసారంలో తపిస్తున్న భక్తులకు అభిష్టాలిచ్చి యోగులకు యోగసిద్ధిని అనుగ్రహించే శ్రీ నరసింహ సరస్వతి దర్శన భాగ్యం నేడు కలిగింది మహావాక్యాలుగా చెప్పబడిన పరతత్వమే సగుణమై సత్పురుషులను ఉద్ధరించడానికి దండకమండములు ధరించి సార్వభౌముడుగా అవతరించిన ఓ నరసింహ సరస్వతి నేడు నాకు మీ దర్శనమైంది భక్తపాలుడు సముద్రుడు అయిన మీ పాదస్పర్శ వలన ఈ గంధర్వపురం భూ కైలాసమైంది అట్టి మీ పాద దర్శనం నేడు నాకు లభించింది యతులు అనే నక్షత్రాల మధ్య చంద్రుని వలె ప్రకాశిస్తున్న మీ దర్శనం నేడు కలిగింది మీ యతి రూపంలో భక్తజనుల మహాభాగ్యమే సాకారమై వెలిసింది వేదాంత తత్వానికి ఆదర్శమైన చరిత్రను చూపే మీ పాదాలను నేను దర్శించగలిగాను భక్తులను రక్షించడంలో జాగు చేయని దయాగన నీకు జయము ఆనంద సముద్రుడు గంధ పరిమరాలతో సోబిల్లే యోగిజన వల్లభుడు అయిన శ్రీకృష్ణుని మీ రూపంలో దర్శిస్తున్నాను ప్రకృతి పురుషుల అభేదాన్ని నరసింహ మరియు సరస్వతి అను పేర సార్థకమునొచ్చిన జగద్గురువు రూపంలో సంచరిస్తున్న మహావిష్ణువును నేను దర్శించుకున్నాను శ్రీగురుడు ఎంతో సంతోషించి అతనిని అతని భార్యాబిడ్డలను తమ సన్నిధిలో కూర్చోబెట్టుకొని వాత్సల్యంతో వారి క్షేమ సమాచారాలు విచారించాడు సాయం దేవుడు వారందరినీ స్వామికి పరిచయం చేశాడు అతని కొడుకులిద్దరూ నమస్కరించినప్పుడు ఆయన వారి శిరస్సులపై చేయి ఉంచి ఆశీర్వదించాడు అప్పుడు సాయందేవుని పెద్ద కుమారుడైన నాగనాథుని చూపిస్తూ ఆయన సాయందేవా ఇతడు సిరి సంపదలతో చిరకాలం జీవిస్తాడు వీడే మా నిజమైన భక్తుడు మాకు ప్రీతిపాత్రుడు వీడి కీర్తి ఎంతగానో విస్తరిస్తుంది ఇతడు వంశోద్ధారకుడవుతాడు సౌభాగ్యవతి అయిన నీ భార్య పతివ్రత మీకింకా నలుగురు కొడుకులు కలుగుతారు మ్లేచ్చుని సేవించడం వలన ఈ పుణ్యం నశిస్తుంది కనుక వద్ద విడిచిపెట్టి మా వద్దనే ఉండు అని అతని భార్యాపిల్లలను కూడా అందుకు ఒప్పించారు తర్వాత సాయం దేవునితో స్వామి మొదట వీరిని తీసుకుని సంగమానికి వెళ్లి స్నానం చేసి అశ్వత్థాన్ని పూజించుకునిరా అని చెప్పారు ఆనాడు అనంత పద్మనామ చతుర్దశి కనుక నది ఒడ్డున ఎందరెందరో అనంతవ్రతము చేసుకుని శ్రీగురుని దర్శించుకోవాలని గంధర్వనగరం వస్తున్నారు శ్రీగురుడు సాయం దేవుని కూడా అనంత వ్రతము చేసుకోమని చెప్పారు అతడు మీరే నాకు అనంతులు మీ పాదసేవయే నాకు అనంతవ్రతము నాకింక వేరొక వ్రతం ఎందుకు అన్నాడు స్వామి నాయన నీవు మా మాట విని వ్రతం చేసుకో పూర్వము కౌండిన్యుడు అనే ఋషి ఈ వ్రతము చేసుకుని అభిష్టాలన్నీ పొందాడు నీవు కూడా కౌండిన్యస గోత్రుడవే కనుక ఈ వ్రతం ఆచరించు అన్నారు అప్పుడు సాయం దేవుడు స్వామి అలా అయితే ఆ వ్రత విధానమేమో మా ఋషి దాని వలన ఎలా కృతార్థులయ్యారో వివరించండి అని కోరాడు శ్రీ గురుడు వివరించారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ